హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు తొలినాళ్లలో తనను తిట్టినోళ్ళని, అంటే కాంగ్రెస్లో ఉండి తిట్టారు కాబట్టి అట్లాంటి వాళ్ళందరినీ ఎలవ్ చేశాడు.
హ్మ్.
తర్వాత తనని తిట్టిన వాళ్ళల్లో ఒక రఘురామకృష్ణరాజునే దూరం పెట్టాడు.
హ్మ్.
అది కూడా గత్యంతరం లేక వాళ్ళు ఐప్యాక్ వాళ్ళ సర్వే కారణంగా ఇచ్చాడు.
హ్మ్.
అతన్నే దూరం పెట్టినప్పుడు మిగతా వాళ్ళు తిట్టిన వాళ్ళని ఇప్పుడు ఇరవై మూడు మంది కిందటిసారి తిట్టిళ్ళారు, వాళ్ళలో ఎవరు వస్తున్నారు ఇప్పుడు?
హ్మ్. హ్మ్. అవును.
నథింగ్ కదా, వాళ్ళనే రానియట్లేదు కదా. ఆ బుట్టా రేణుకే బతిలాడగా బతిలాడగా ఏదో ఆవిడకి ఇస్తారంటున్నారు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే తిట్టలేదు ఆవిడ కూడా.
హ్మ్.
నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళు పిలిచారు వెళ్ళానంది కానీ ఏది రాజా రా నియోజకవర్గ అభివృద్ధి అన్నది తప్పించి ఎక్కువ మాట్లాడాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఆదినారాయణ రెడ్డి ఇట్లాంటి వాళ్ళలాగా మాట్లాడాలి.
అవును. హ్మ్.
కాబట్టి తనను తిట్టేటువంటి వాళ్ళని అతను అంగీకరించడు.
హ్మ్.
తెలుగుదేశంలోకి వెళ్ళాలి అంటే తిట్టాలి. ఇప్పుడు శ్రీదేవికి మళ్ళీ జీవితంలో తలుపులు తెరవడు, అట్లాగే మేకపాటికి జీవితంలో తెరవడు తలుపులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అయ్యే కోటంరెడ్డికి ఖచ్చితంగా కోటంరెడ్డి తెలుగు ఏం చేస్తున్నాడు, జగన్ని తిట్టకుండా అధికారులను తిట్టూరుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అతను కొంత ఆప్షన్ ఉండొచ్చు ఫ్యూచర్లో.
హ్మ్.
అట్లాగే ఆ నాలుగో ఆయన ఆనం, ఆయన్ని సచిన రానీడిక.
అవునవును. అవును.
అతని జగన్ యాటిట్యూడ్ ఏంటంటే నువ్వు వ్యతిరేకించు పో అవతలకి, వ్యక్తిగత దూషణ తన్ని విమర్శించే వాళ్ళని పట్టించుకోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళి అటు చంద్రబాబు దగ్గర ఫ్యూచర్ లేక, ఇక jagan దగ్గర అవకాశం లేక, ఆల్టర్నేటివ్ లేక, ఆల్టర్నేటివ్ పోనీ పవన్ కళ్యాణ్ ఉండుంటే వీళ్ళు ఒక పిల్లి పిల్లి మొగ్గేసి అవసరమైతే తేడా వస్తే బోర్లా పడ్డట్టు వేద్దాం ఉండేవాడు.
హ్మ్. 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 అవును. లేదంటే కా కాపు నేతలైనా ఎళ్ళుండేవారు. కాపు ఎమ్మెల్యేలైనా. హ్మ్.
కాబట్టి అక్కడ భయం ఏంటంటే ఇవాళ.
హ్మ్.